जीविका तो बनी नहीं नहीं मौत पर खाते इसने ये सांग ये भी ना लेके चला हाँ बुरा बुरा लाइफ है लाइफ बन ले ओ एंजॉय हो चाह कल हो चाह रोटेल के बिल बड़े ये तो बस कल रहे तो हाँ एमपी रमणी पेरू बी बी इन्द्रा बी इन्द्रा तो बहुत रात है हर बार इनकी आप आते हैं बिल्कुल नहीं आते हैं बिल्कुल नहीं నవ్వద్దండి తప్పు కాదు నవ్వండి తనే మాట ఉపాధి హామీ చట్టంలో చట్టం మనకి ఎన్ని రోజులు ఇచ్చింది ఎన్ని రోజులు ఇచ్చిందేనా వంద రోజులు సంవత్సరానికి ఎన్ని రోజులు హెరే కొత్త బాగా చెప్పారు చదువుకున్నారా మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వందల అరవై రోజుల్లో ఉపాధి హామీ పథకంలో వంద రోజులు పనిపోతే ఎన్ని రోజులు ఉంటుంది రెండు వందల అరవై రోజులు చెప్తున్నానమ్మా రెండు వందల అరవై